Hello guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరికి అనమాట. ఇక్కడ గుర్రం మీద ఉన్నారు కదా, ఆయనే అనమాట ఈ బ్యారేజ్ అయితే కట్టించింది. ఆయన లం బ్రిటిష్కి సంబంధించిన ఆయన కాటన్, సర్ ఆర్థర్ కాటన్ అనమాట. ఆయన ఇది ఈ బ్రిడ్జ్ కట్టించడానికి చాలా పోరాడారంట. చూడండి, బ్రిడ్జ్ అయితే మనకి డ్యామ్ అయితే ఓపెన్ చేసేసారు, చాలా బాగుండే. అండ్ ఇది మ్యూజియం, ధవళేశ్వరంలో ఈ బ్యారేజ్కి సంబంధించిన మ్యూజియం అనమాట. మొత్తం ఈ బ్యారేజ్ ఎట్లా కట్టారు ఏంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ మ్యూజియంలో ఉంటాయి. పిల్లలకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు మనం, అంటే ఒక మంచి నాలెడ్జ్ గెయిన్ అవుతుంది అనమాట. ఈ బ్యారేజ్ కట్టడానికి ఎంత కష్టపడ్డారు ఏంటి అన్నదంతా కూడా అక్కడ ఉంటుంది. మొత్తం సమ్మర్ కదా, మొత్తం అంతా కూడా గోదావరి ఇది. చూడండి, గోదావరి అంతా కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో, ఇసుక తిప్పలు మొత్తం అన్నీ కూడా. అంటే డ్యామ్కి ఇటు సైడ్ అనమాట ఇది. అండ్ ఇటువైపు పక్కన మొత్తం అంతా వాటర్ అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇప్పుడు డ్యామ్ క్లోజ్ చేస్తారు, సమ్మర్ కదా. విన్ మనకి రెయినీ సీజన్ వచ్చేటప్పటికి డ్యామ్ అంతా ఓపెన్ చేస్తారు. మొత్తం ఫైనలీ మేమైతే రీచ్ అయిపోయాము. సమ్మర్లో అంటే బెస్ట్ స్పాట్ అని చెప్పొచ్చు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఫుల్ ఇంకా చాలా ఎంజాయ్ చేసాము. కాకపోతే కొంచెం ఇక్కడ జారుతుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ that కొంచెం రిస్కీ ఏరియా అని కూడా చెప్పొచ్చు. అంటే మనం ఇష్టం వచ్చినట్టు అట్లా అంత ఎదరికి లోపలికి అట్లా వెళ్తే చాలా జారుతుంది ఇక్కడ. సో అందుకని చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అంటే కొంచెం వెళ్ళే ముందు మేము కూడా కొంచెం భయపడ్డాం, ఎట్లా ఉంటుంది ఏంటా అని. చివరే ఉండి ఆడుకోవాలి, లోపలికైతే వెళ్ళకూడదు. అది కొంచెం చూసుకొని మంచిగా ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, బాగుంది. ఇంకా చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నారు అనమాట. అంటే సమ్మర్లో ఎక్కడో దగ్గరికి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి. బట్ అంత దూరం మేమైతే వెళ్ళలేం కాబట్టి మాకు లోకల్లో దగ్గరగా ఉన్న వాటి దగ్గరికే మేము పిల్లల్ని అయితే తీసుకెళ్ళాము. నాకు స్విమ్మింగ్ రాదు, నేనేదో అట్లా ఆడుకున్నాను అనమాట. చాలా బాగుంది ఇక్కడైతే. వీళ్ళైతే ఇక్కడ బాల్తో గేమ్ ఆడుతున్నారు. ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది ఇక్కడ. అండ్ చాలామంది వస్తున్నారు. ఇక్కడ ఆపేశారు, వెళ్ళనివ్వట్లేదు అన్నారు, బట్ పర్ వెళ్ళనిస్తున్నారు. కాకపోతే జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇది ఎక్కడ అంటే రాజమండ్రి దగ్గరలోనే, రాజమండ్రి దాటిన తర్వాత ధవళేశ్వరం బ్యారేజ్ ఇది. గోదావరి బ్రిడ్జ్ దగ్గర బ్యారేజ్ అనమాట ఇది, గోదావరి బ్యారేజ్ ఇది. చూడండి, డేంజర్ అని కూడా రాశారు. అయినా చాలా డేర్ చేసి వెళ్ళిపోయాము.
ఆ రోజు వెళ్ళినప్పుడైతే క్లైమేట్ కూడా చాలా బాగుంది, కూల్ కూల్గా చాలా ఎంజాయ్ చేసాము. ఖచ్చితంగా ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు కూడా మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. నేను మా రోహిత్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. మా ఫ్రెండ్స్తో వెళ్ళాము, నేను రోహిత్ ఇంకా మా ఫ్రెండ్స్తో వెళ్ళామన్నమాట. వాడైతే నేను దిగుతా దిగుతా అనేసి చాలా అల్లరి చేశాడు. నాకైతే కొంచెం భయం ఉండే, సో అందుకని వాడిని అస్సలు వదలలేదు. నీటిలో అయితే నేను చేత్తోనే పట్టుకున్నాను. కానీ వాడు మాత్రం మమ్మల్ని వదిలేయండి అనేసి చాలా గొడవ పెట్టాడు. కానీ మేమైతే అస్సలు వదలలేదు. నాకు స్విమ్మింగ్ రాదు కాబట్టి ఏదో ట్రై చేశాను. నాకు అట్లా పడడం అంటే మునిగిపోతాను నేనైతే. వెనక్కి పడిన తర్వాత ఎవరో ఒకరు సపోర్ట్, నాకైతే స్విమ్మింగ్ రాదు, ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. సో మా తమ్ముడు లేపాడు నన్ను. అండ్ ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ ప్లేస్ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచిగా ఉంటుంది. అంటే కొంచెం రిస్క్ ఏరియా అయినా కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. చూడండి క్లైమేట్ అయితే ఎంత బాగుందో, వ్యూ అయితే చాలామంది విజిట్ చేస్తున్నారు ఇక్కడ. చూసారు కదా, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళే, చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు. ఏదో పాపి కొండల దగ్గర ఇట్లానే ఉంటుందంట, అలా అనిపించింది నాకైతే, ఏదో ఫారెస్ట్లో ఉన్నట్టు. ఎంత బాగుందో కదా వ్యూ అయితే, రెండు పక్కల చెట్లు మధ్యలో వాగు, సూపర్ వ్యూ. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.